కామారెడ్డి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రానున్న పండుగ దినాలలో మీరు మీ యొక్క సొంత గ్రామాలకు వెళ్ళేటప్పుడు మీ వెంట బంగారం, వెండి, నగదు మరియు విలువైన వస్తువులను తీసుకెళ్లగలరు లేదా వాటిని బ్యాంక్ లాకర్లలో ఉంచగలరు. మరియు మీ ఇంటికి తాళం వేసి వాటికి కర్టెన్ ఉండే విధంగా చూసుకొనగలరు. అదేవిధంగా ఇంటి ముందు బట్టలు ఆరబెట్టి, అదేవిధంగా రెండు మూడు జతల చెప్పులు వదిలిపెట్టి, ఇంట్లో మరియు బయటి వైపున విద్యుత్ దీపాలు వెలిగి ఉండే విధంగా చూసుకొనగలరు. ఇంటి మెయిన్ గేటుకు బయటి వైపు కాకుండా లోపలి వైపు నుంచి తాళం వేసి ఉంచగలరు. అదేవిధంగా మీరు ఇల్లు వదిలి వెళ్ళేటప్పుడు మీ ఇంటి చుట్టుపక్కల ఇంటి వారికి మీరు వెళ్తున్నటువంటి సమాచారం తెలియజేసి వారికి మీ ఇంటి వైపు అప్పుడప్పుడు చూసే విధంగా చూసుకొనగలరు. అదేవిధంగా మీ ఇంటి చుట్టుపక్కల లేదా కాలనీలలో ఎటువంటి అనుమానాస్పద వస్తువులు లేదా అనుమానాస్పద వ్యక్తులు కనబడినచో స్థానిక పోలీసు వారికి లేదా 100 నెంబర్కు తెలియపరచగలరు. ప్రజా భద్రతే కామారెడ్డి జిల్లా పోలీసు వారి లక్ష్యం. సదా మీ సేవలో నరహరి, కామారెడ్డి పట్టణ ఇన్స్పెక్టర్.